హాయ్ హలో, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు నేను మీకు కొత్తిమీర క్యాబేజీ రోటి పచ్చడి చేసి చూపిస్తున్నానండి. చాలా రుచిగా ఉంటుంది, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ముందుగా లేత కొత్తిమీర మా గార్డెన్లో నుంచి తీసుకొస్తున్నానండి. ఇది తెంపుతుంటేనే మంచి వాసన వస్తుంది, ఫ్రెష్గా ఉంది. ఓకేనా? ఇది కట్ చేసుకున్న తర్వాత శుభ్రంగా కడిగి చిన్న ముక్కలుగా తరిగి పక్కన పెట్టుకోవాలండి. కాడలు కూడా పడేయొద్దు, ఎందుకంటే నేను రోటి పచ్చడి చేస్తున్నాను కదా, నలిగిపోతే బాగుంటుంది. ముందుగా క్యాబేజీ, కొత్తిమీర, టొమాటోలు, పచ్చిమిరపకాయలు. నేను కొన్ని ఎండుమిరపకాయలు కూడా వేస్తున్నాను. మీకు ఇంట్లో ఉంటే వేయండి, లేకపోతే ఓన్లీ పచ్చిమిరపకాయలతో కూడా చేయొచ్చు. ముందుగా కడిగి ఉంచుకున్నటువంటి పచ్చిమిరపకాయలు, ఇంకా అలాగే ఒక 5-6 ఎండుమిరపకాయలు వేసాను. ఇవి వేగేటప్పటికి కొంచెం దీంట్లోనే చింతపండు, మనం క్యాబేజీ కూడా వేసేస్తున్నాను. ఓకేనా? ఈ క్యాబేజీ కూడా మరీ చిన్న ముక్కలుగా ఏం తరగ అవసరం లేదండి, కొంచెం పెద్ద పెద్దగానే తరుక్కొని వేసుకోవాలి. ఇవన్నీ వేగేటప్పుడు ఒక చిటికెడు ఉప్పు కూడా వేస్తే త్వరగా వేగుతుంది. ఈ క్యాబేజీ వేసిన తర్వాత కొంచెం ఉప్పు వేసుకొని మూత పెట్టుకోవాలి అంతే మగ్గడానికి. ఇవి ఇలా కొంచెం మగ్గించుకున్న తర్వాత మధ్యలో కలుపుతూ ఉండాలి, ఎందుకంటే వాటర్ వస్తుంది కదా. ఈ పచ్చళ్ళకి మనం కూరలో లాగా ఫ్రై లాగా చేయవసరం లేదండి, అవి మగ్గితే చాలు, పచ్చి వాసన పోయి. ఓకేనా? గుర్తుపెట్టుకోండి ఎప్పుడైనా, అప్పుడే మనకు ఆ సేమ్ టేస్ట్ అట్లాగే ఉంటుంది. బాగా వేపేసామనుకోండి అంత బాగుండదు. ఇప్పుడు నేను కాడలతో ఉన్నటువంటి కొత్తిమీర వేస్తున్నాను. కొంచెం లేతగా ఉన్నది పక్కన పెట్టాను, అది నేను టొమాటోలు వేయించేటప్పుడు వేస్తాను అనమాట. ఇవి ఇలా కొద్దిగా మగ్గిన తర్వాత తీసేసుకొని గిన్నెలో వేసుకోవాలి. టొమాటోలు ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నాను. ఇది త్వరగా మగ్గుతుందని మూత పెట్టాను. తర్వాత కొంచెం ఉప్పు కూడా వేసుకోవాలి. అలాగే లేత కొత్తిమీర ఉంది కదా ముందు వైపుది, అది ఇప్పుడు వేసాను. ఇవన్నీ బాగా దగ్గరికి చేసుకొని మగ్గిన తర్వాత మనం ఇవన్నీ రోట్లో వేసుకొని దంచుకోవడమే. ఓకేనా? ఇప్పుడు రోలు రోకలి శుభ్రంగా, రోకలి బండ శుభ్రంగా కడిగి ఉంచుకున్నాను. దాంట్లో ముందుగా మనం పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, క్యాబేజీ, చింతపండు మిశ్రమం ఉంది కదా, అది వేసుకొని నూరుకోవాలి. ఇది నూరడం కొంచెం కష్టమే ఉందండి నాకు, చాలా రోజుల తర్వాత చేశాను, కానీ టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ఓకేనా? మీరు కూడా ట్రై చేయండి. రోట్లో చేసిన పచ్చడికి మిక్సీలో వేసిన పచ్చడికి టేస్ట్ చాలా తేడా ఉంటుందండి. మనకు సమయం ఉన్నప్పుడు తప్పకుండా మీరు రోట్లో దంచుకోవడానికి ట్రై చేయండి. ఇప్పుడు దంచేటప్పుడు కూడా కొద్దిగా ఉప్పు వేసాను, ఆల్రెడీ వేపినప్పుడు కొద్దిగా వేసాను కదా, చూసుకొని వేసుకోవాలి. ఇవి బాగా మెత్తగా నలిగిన తర్వాత పచ్చా పచ్చగానే అనాలి, మెత్తగా అంటే మామూలుగా మన మిక్సీ లాగా కాదు. తీసి పక్కన పెట్టుకోవాలి. ఇది ఇలా రావడానికి నాకు 10 నిమిషాల పైన పట్టిందండి దంచి దంచి, కానీ టేస్ట్ లాస్ట్కి తిన్న తర్వాత చాలా బాగుంది. ఇప్పుడు మనం ఇది తీసి పక్కన పెట్టుకున్న ఒక గిన్నెలోకి ఎల్లుల్లిపాయలు, కొంచెం జీలకర్ర, మనము ఈ టొమాటోలు కొద్దిగా ఉప్పు కూడా వేస్తున్నాను. ఇంకా మనం ఇవి కొద్దిగా నలిగిన తర్వాత ఈ వెల్లుల్లిపాయ పొట్టు తీసి అట్లా ఏమి వేయవసరం లేదండి. ఏదైనా కూరగాయలు మనం శుభ్రంగా కడిగి వేసుకు పొట్టుతో పాటు తింటే మంచిది, ఫైబర్ ఉంటుంది బాగా అందులో. ఇది కొంచెం మెత్తగా అయిపోయిన తర్వాత ఇంకా మనం వేపించి పక్కన పెట్టుకున్న టమాటో కొత్తిమీర ఉంది కదా, అది కూడా వేసేస్తున్నాను. ఇది 2 తిప్పులు తిప్పితే సరిపోతుంది, పెద్దగా ఏమీ నూర అవసరం లేదు, అయిపోయింది. కానీ నాది చిన్న రోలు ఉండేసరికి ఇంకా మెల్లగా చూసుకుంటా దంచాల్సి వస్తుంది. పెద్దగా ఉంటే రోలు ఈజీగా అయిపోతుంది. తర్వాత ఈ పక్కన తీసి పెట్టుకున్నాను కదా పచ్చిమిరపకాయలు, క్యాబేజీ, ఎండుమిరపకాయలు, చింతపండు, ఆ మిశ్రమం అంతా ఇందులో వేసుకుని రెండు బాగా కలిసే వరకు కలుపుకొని తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలా. ఇంకా ఏం కావాలి మనకి, అన్నమే అండి. ఈ పచ్చడి వేసుకొని అన్నం వేసుకొని ఒక స్పూన్ కొద్దిగా నెయ్యి పెట్టుకొని తిన్నారంటే వేరే లెవెల్లో ఉంటుంది టేస్ట్, అంత బాగుంటుంది. చూసారా పచ్చడి, రోటి పచ్చడి, క్యాబేజీ, కొత్తిమీర ఇంకా టొమాటో రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేసి మీకు ఈ పచ్చడి ఎలా కుదిరిందో కామెంట్ చేయండి.
నచ్చితే లైక్ చేయండి.